Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. పూత రాలకుండా గ్రోత్కి, చిగురికి, అలాగే కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి నన్ను అడగచ్చు. ముందుగా కలకడ ఇక్కడ చూసుకుంటే 200 నుంచి 700 వరకు అయితే ధరలు పలికాయి. ₹200 to ₹700. Vaddipalli 200 నుంచి 650 రూపాయలు, ₹200 to ₹650. Chintamani 300 నుంచి 710 రూపాయలు, ₹300 to ₹710. Palamaner 150 రూపాయల నుంచి 620 రూపాయలు, ₹150 to ₹620. Bagepalli 300 నుంచి 710 రూపాయలు, ₹300 to ₹710. Palakodu 100 రూపాయల నుంచి 470 రూపాయలు, ₹100 to ₹470. Anantapuram 300 నుంచి 700 రూపాయలు, ₹300 to ₹700. Kalikiri 300 నుంచి 700 రూపాయలు, ₹300 to ₹700. Madanapalle 800 నుంచి 1300, ₹800 to ₹1300. Kolar 250 రూపాయల నుంచి 730 రూపాయలు, ₹250 to ₹730. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.